హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త ఆగస్టు 1 నుంచి అమలు. దసరా కానుకగా ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెన్షనర్లందరికీ కూడా భారీ శుభవార్తను తీసుకొచ్చిన సర్కార్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెన్షనర్స్ న్యూస్లో భాగంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను ఒక లైక్ చేయండి. యాక్చువల్గా ఇప్పటి వరకు కూడా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈపీఎఫ్ఓ నుంచి కనీస పెన్షన్ 1000 రూపాయలు మాత్రమే వచ్చేది. తాజాగా ఆ కనీస పెన్షన్ 7,500కు పెరిగింది. కొత్త నియమాలు కూడా రావడం జరిగింది. భారతదేశంలో రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి ఇది నిజంగా super good news. Employees Provident Fund Organisation August నుంచి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద 7,500 రూపాయలకి పెంచుతున్నట్లు ప్రకటించింది. యాక్చువల్గా గతంలో కనీస పెన్షన్ 1000 రూపాయలు మాత్రమే అండి. ఇది చాలామంది రిటైర్డ్ ఉద్యోగుల రోజువారీ ఖర్చులకు సరిపోయేది కాదు. తాజా నిర్ణయంతో దేశంలో కోట్లాది మంది పెన్షనర్లకు ఒక పెద్ద ఆర్థిక సహాయంగా పరిగణించబోతుంది. పెన్షన్ పెంపు అనేది పెన్షనర్లకు ఈపీఎఫ్ఓ కింద ప్రతి నెల 1000 రూపాయలు మాత్రమే అందుకుంటూ ఉండేవారు. ఇది వైద్య బిల్లులు, మార్కెట్ ఖర్చులు, కుటుంబ రోజువారీ అవసరాలు తీర్చడానికి సరిపోవడం లేదు. ద్రవ్యోల్బణం పెరగడం వల్ల ఈ మొత్తం మరింత క్షీణించింది. అందుకే 7,500 రూపాయలు పెన్షన్ పెంపు అనేది కేవలం ప్రతీకాత్మకం కాదు, రిటైర్డ్ ఉద్యోగులు గౌరవంగా జీవించడానికి భరోసా ఇచ్చే ఒక వాస్తవ చర్య. అయితే ఈ కొత్త పెన్షన్ నియమాలతో ఎవరు లబ్ధి పొందుతారు అంటే ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో పనిచేసిన రిటైర్డ్ అయిన ఉద్యోగులకు వర్తిస్తుంది. భారతదేశంలో 65 లక్షల కంటే ఎక్కువ మంది పెన్షనర్లు ఈ నిర్ణయంతో ప్రయోజనం పొందుతారని ఈపీఎఫ్ఓ అంచనా వేస్తుంది. గతంలో కనీస పెన్షన్ పొందుతున్న వారు ఇప్పుడు తమ నెలవారీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదలను చూస్తారు. సో కొత్త పెన్షన్ అనేది 7,500 రూపాయలు ఆగస్టు 1, 2025 నుంచి అమల్లోకి వస్తుందని ప్రభుత్వం ఇటీవలే ధృవీకరించింది. పెన్షనర్లందరూ కూడా ఎటువంటి అదనపు దరఖాస్తు లేకుండానే నేరుగా వారి బ్యాంకు ఖాతాలో కొత్త పెన్షన్ పొందుతారు. సజావుగా అమలు చేయడానికి ఈపీఎఫ్ఓ ఇప్పటికే తమ రికార్డులను అప్డేట్ చేసుకుంది. సో కనీస పెన్షన్ ఇప్పుడు 7,500 రూపాయలు. పెన్షన్ అనేది నేరుగా బ్యాంకు బదిలీ ద్వారా చెల్లించబడుతుంది. పెన్షనర్లు ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్లో లాగిన్ చేసి కొత్త పెన్షన్ వివరాలను చూసుకోవచ్చు. ఏ పెన్షనర్ కూడా ఈ కొత్త ప్రయోజనాలకు దూరంగా ఉండరు.